హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. పూర్వం అవంతిపురం అనే దేశాన్ని సత్కీలుడు అనే రాజు పరిపాలించేవాడట. విరజుడు సత్కీలుడికి ఒక్కగానొక్క కొడుకు. అతనికి కాస్త వయసు రాగానే రాజు అతన్ని ఒక గురువు దగ్గరికి పంపి గురుకులంలోనే విద్య అభ్యసించేలా చేశాడు. గురుకులంలో మొత్తం పది మంది విద్యార్థులు ఉండేవారట. ఆ పది మందిలో అనంతుడు అనే విద్యార్థి తప్ప మిగిలిన వారందరూ విరజుడు రాజకుమారుడు అనే భయభక్తులతోనే కొంచెం ఎడంగా మసలేవారట. అయితే అనంతుడు మాత్రం మొదటి రోజునే విరజుడిని ఆనందంగా పలకరించి స్నేహం కలుపుకున్నాడు. ఆత్మీయంగా పలకరించే అనంతుడి స్నేహంతో విరజుడికి మంచి స్నేహం కుదిరింది. అయితే విరజుడిలో తను రాజకుమారుడిని అన్న అహంకారం, మూర్ఖత్వం మాత్రం దేనికి లోటు లేకుండా ఉంది. అనంతుడి మీద అప్పుడప్పుడు అధికారం చెలాయించేవాడట. అయినప్పటికీ అనంతుడు కోపం తెచ్చుకోకుండా విరజుడి పట్ల మిత్రభావాన్ని ప్రదర్శించేవాడు. విరజుడికి గురువు చెప్పే పాఠాలు ఒకంత తలకి ఎక్కేవి కాదట. అప్పుడు గురువు దగ్గర ఏమీ మాట్లాడకుండా తీరిక సమయంలో అనంతుడు విరజుడికి అవన్నీ కూడా బోధించి చాలా చక్కగా పాఠ్యాంశాలను వివరించేవాడు. అలా అనంతుడి స్నేహం వల్ల విరజుడికి పాఠ్యాంశాల్లో మంచి బుద్ధులు అన్నీ కూడా నేర్చుకున్నాడు. అలాగే వారి స్నేహం కూడా దినదిన ప్రవర్ధమానంగా ఎదిగింది. చివరికి వారి గురుకులం చదువు పూర్తయింది. అప్పుడు విరజుడు అనంతుడితో, నేను పెరిగి పెద్దయ్యాక రాజునయ్యాక నా ఆస్థానంలో ప్రధానమంత్రి పదవి నీకే ఇస్తాను అని అనంతుడికి మాట ఇచ్చాడు. విరజుడు రాజవుతూనే తనకు అనుకూలంగా ప్రవర్తించే ప్రదీపుడు అనే ప్రధాన సలహాదారుడినిగా నియమించుకున్నాడు. పాలనా వ్యవహారాల్లో ఆ ప్రధాన సలహాదారు మాట వేదవాక్యంగా చెల్లటం ప్రారంభించింది. విరజుడు రాజ్యాధికారం చేపట్టి రాజుగా తన రాజ్యపాలన చేస్తున్నాడు. అయితే ఇదే ఊతంగా చేసుకొని పొరుగు రాజు విరజుడు రాజ్యంపై దండెత్తాలని చూస్తున్నాడని గూఢచారుల వల్ల విరజుడికి తెలిసింది. విరజుడు కాస్త కంగారుపడి ప్రదీపుడిని సంప్రదించాడు. ప్రదీపుడు తేలిగ్గా, భయం ఎందుకు ప్రభు, మనం హెచ్చు వేతనం ఇచ్చి మరికొంతమందిని మన సైన్యంలో చేర్చుకుందాం. అధిక సైన్యంతో మనం అతడి మీద యుద్ధాన్ని గెలవచ్చు అన్నాడు. కానీ విరజుడు మాత్రం, నువ్వు చెప్పేది చిటికలో ముగిసే పని కాదు. మన ఖజానాలో అంత నిల్వగా డబ్బు లేదు. నీకు తెలియంది కాదుగా ప్రదీప అన్నాడు. దానికి ప్రదీపుడు నవ్వి, మన ఖజానా నింపేందుకు ఒక తిరుగులేని ఉపాయం ఆలోచించాను తండ్రి, మీకు చెప్పమంటారా అన్నాడు. అప్పుడు విరజుడు, చెప్పు ప్రదీప అన్నాడు. యక్షిణీ శైలం గురించి మీకు తెలుసు కదా అన్నాడు. ఆ యక్షిణీ శైలమా, నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి దాని గురించి కథలు కథలుగా విన్నాను. ఇప్పుడు దాని ప్రస్తావన ఎందుకు అన్నాడు రాజు.
అది మందార దేశానికి ఉత్తరపు భాగాన తెల్లని పర్వతాన్ని యక్షిణీ శైలంగా వర్ణించి చెబుతారు. ఆ పర్వతం మీదున్న ప్రాచీన శివాలయం ముఖ మండపం దగ్గర దేవనాగరి లిపిలో ఉన్న ఒక శిలాశాసనం ఉంటుంది. అందులో ఈ ఆలయం ముందున్న కోనేటి మధ్య భాగంలో నిరంతరం వేగంగా తిరిగే సుడి ఒకటి ఉంటుంది. మంత్రం, తంత్రం, శాస్త్రం, జ్ఞానం, సాహసం, నిస్వార్థపరుడు అయిన యువకుడు ఆ సుడిలో ప్రవేశించి అక్కడ ఎదురయ్యే యక్షమాయను జయించినట్లయితే అతనికి అష్టసిద్ధులు, నవనిధులు లభిస్తాయి. పరాజితుడైతే అక్కడి నుండి అతను నరకకూపంలోకి తోయబడతాడు అని ఉన్నది అని విరజుడికి ప్రదీపుడు చెప్పాడు. ఇదంతా గుర్తు చేసుకుని విరజుడు బిక్కముఖం వేశాడు. యక్షిణీ శైలం గురించి తెలిసి ఏం లాభం? ప్రాణాలకు తెగించి ఆ కోనేటిలో దూకడం నా వల్ల కాదు అన్నాడు. ఆ జవాబుకు ప్రదీపుడు నవ్వి, ప్రభు, మిమ్మల్ని దూకమనడం లేదు. అయితే మీకు చిన్నప్పుడు అనంతుడు అనే మిత్రుడు ఒకడు ఉండేవాడు కదా. అతను ఇప్పుడు గొప్ప విద్యలను అభ్యసించి మంత్ర తంత్ర శాస్త్రాలను అవపోసన పట్టాడట. ఈ విషయం నాకు వేగుల ద్వారా తెలిసింది అన్నాడు. వెంటనే విరజుడికి అమిత ఆనందం కలిగింది. అనంతుడైతే దీనిని ఎలాగైనా సాధిస్తాడు అని అనంతుణ్ణి కబురు పంపాడు విరజుడు. అయితే అనంతుడు రాగానే విరజుడు ఎంతో అభిమానంగా కుశల ప్రశ్నలు వేశాడు. తరువాత యక్షిణీ శైలం గురించి చెప్పినది అంతా శ్రద్ధగా విన్నాడు అనంతుడు. ప్రభు, మనం ఒకరి గురించి ఒకరికి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తులం. మీ కోరిక ప్రకారం నేను యక్షిణీ శైలానికి తప్పకుండా వెళ్తాను అన్న మాట ప్రకారం అనంతుడు ఒకానొక సుముహూర్తాన యక్షిణీ శైలానికి వెళ్ళి మంత్రం జపించి కోనేటిలో దిగాడు. అనంతుడితో పాటే వెళ్ళి కోనేటి ఒడ్డునే కూర్చున్న విరజుడు, ప్రదీపుడు చాలాసేపు గడిచిన తరువాత అనంతుడు రెట్టింపు తేజస్సుతో ప్రకాశిస్తూ కోనేటి నుంచి బయటకు రావటం కనిపించింది. అతడు వెంటనే లేచి అనంతుడి దగ్గరకు వెళ్ళి చేయి పట్టుకుని ఆతృతగా, అనంత, నిధి దొరికిందా? ఏది నిధి అంటూ ప్రశ్నించాడు. అనంతుడు చిన్న మందహాసం చూపించి, రండి చూపిస్తాను అన్నాడు.
మీకు ఎలాంటి ప్రమాదం కలగదు అని.
విరజుడు చేయి పట్టుకుని మళ్ళీ కోనేటిలోకి దిగాడు. దాని అట్టడుగున సూర్యకిరణాల్లా ప్రకాశిస్తున్న ఒక పెద్ద నగరం ఉంది. అక్కడ నవరత్నాల గుట్టలు కనిపించాయి. విరజుడు మాత్రం మంత్రముగ్ధుడిలా అయిపోయాడు. అప్పుడు అనంతుడు ప్రశాంతంగా, ప్రభు, నేను సాధించిన ఈ అమూల్యమైన నిధి నిక్షేపాలని మీ కోరిక మేరకు రాజ్యక్షేమం కోసం వినియోగించేందుకు ఈ క్షణమే మీ పరం చేస్తాను అన్నాడు. అయితే దీనికి ప్రతిఫలంగా మీ నుంచి నాకు కావలసింది ఒకటి ఉంది. అది ఈ నిధి మాత్రం కాదు అన్నాడు. విరజుడు ఆ మాటలకు ఆశ్చర్యపోతూ, మరేం కావాలి అనంత అన్నాడు. మీరు పూర్వం నాకు గురుకులంలో చేసిన వాగ్దానం ప్రకారం నన్ను మీ ప్రధాన మంత్రిగా నియమించుకోండి. అదే నాకు కావలసింది అన్నాడు గంభీరంగా.
విరజుడు ఆ మాట వింటూనే కొద్ది క్షణాలకు నోటి మాట రాలేదు. కానీ అనంతుడి కోరిక నెరవేర్చి అతనిని ప్రధానమంత్రిగా నిర్మించాడు. అనంతుడు ఈ కోరిక కోరటం వెనుక కూడా ఒక అంతరార్థం ఉంది. ఎందుకంటే విరజుడు ప్రదీపుడి మాటల వల్ల తన అసలు స్వరూపాన్ని మర్చిపోయి అతని ఆలోచనలతోనే రాజ్యాన్ని రాజ్యపాలనను చేస్తున్నాడు. దానివల్ల ప్రజలు పడుతున్న ఇబ్బందులు అనంతుడికి తెలుసు. అందువలనే అనంతుడు ప్రధానమంత్రి అయితే ప్రజల కష్టాలను మార్చి తను మంచి పరిపాలన చేయిస్తాడు అన్న నమ్మకం. అందుకే రాజుని ఆ కోరిక కోరాడు. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఈ కథ నచ్చిందా? అయితే వీడియోకు ఒక లైక్ ఇచ్చేసి అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.